ఓం నమో భగవతే వాసుదేవాయ. హలో అండి, welcome back to our channel. ఈరోజు ఏకాదశి అండి, ఇందిరా ఏకాదశి ఈ ఏకాదశి పేరు. ఇక స్వామి అమ్మవార్ల పూజ కోసం ఎప్పటిలాగే పువ్వులు కోసుకొచ్చానండి. బోలెడు పువ్వులు ఉన్నాయండి అసలు ఈరోజు. అందులో రకరకాల పువ్వులు ఉన్నాయి. అలాగే తులసి దళాలు కూడా కోసుకొచ్చాను స్వామివారికి సమర్పించాలని చెప్పేసి. ఈ పువ్వులన్నీ ఎదురు చూస్తున్నాయండి, ఎప్పుడెప్పుడు స్వామి అమ్మవార్ల పాదాల చెంతకు చేరుతామా అని. ఆ పూసే పువ్వు జన్మ సార్థకత అవ్వాలి అంటే తప్పకుండా స్వామి అమ్మవార్ల చెంతకు చేరాల్సిందే. పూసే పువ్వులన్నీ కూడా స్వామి అమ్మవార్ల పాదాల చెంతకి చేరవండి. అది ఎంత అందమైన పువ్వు అయినా సరే ఒక్కొక్కసారి చెట్టుకే ఉండి అలాగ రెక్కలోడి పడిపోతుందన్నమాట. ఒక్కొక్కసారి మామూలు ఒక గన్నేరు పుష్పమైనా సరే చక్కగా స్వామివారి చెంతకు చేరుతుంది. అది ఆ పువ్వు చేసుకునే అదృష్టం. ఆ పువ్వుకి జన్మ ధన్యమైనట్టే. ఇలా చక్కగా స్వామి అమ్మవార్లకి నీట్గా అలంకరించేశానండి. ఇక స్వామివారికి విరజాజుల దండ ఉంటే చక్కగా స్వామివారికి అయితే ఇలా అలంకరించాను. మనం ఎన్ని పువ్వులతో అలంకరించినా స్వామివారికి ఒక్క తులసీ దళం పెడితేనే ఆ పువ్వులన్నీ ఆయన స్వీకరిస్తారండి తులసీదళంతోనే. ఇక ఒక గులాబీని నెత్తి మీద పెట్టి ఇంకొక గులాబీని స్వామివారి హృదయంలో ఉండే వ్యూహలక్ష్మీదేవికి ఒక గులాబీ పువ్వు అన్నమాట. లక్ష్మీదేవి ఎక్కడో ఉండదండి, స్వామివారి హృదయంలోనే ఉంటుంది. అందుకే మనం స్వామివారిని చక్కగా కొలిస్తే అమ్మవారు కూడా అనుగ్రహిస్తారు. ఇక అలా నాకు వచ్చిన స్తోత్రాలను చదువుకుంటూ తులసి దళాలతో అలాగా పూజ చేసుకున్నాను అనమాట. మీకు ఈ చిన్న వీడియో పెడుతున్నానండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత నైవేద్యం కూడా సమర్పించుకున్నాను. ఈరోజు నేను ఉపవాసం కాబట్టి ఏమి తిన్నా స్వామివారికి నివేదించి తీసుకుంటానన్నమాట. ఇంకా స్వామివారికి ఇంకా అలా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టేశాను. నైవేద్యం సమర్పించిన తర్వాత స్వామివారికి మంగళహారతి. ఇలా నా ఆ ఏకాదశి పూజను సింపుల్గా ముగించుకున్నానండి. సాయంత్రం వీలైతే గుడికి వెళ్ళాలి, లేదంటే ఇంట్లోనే పూజ చేసుకుంటాను. పూజ అంతా అయిన తర్వాత విష్ణు సహస్రనామం కూడా చదువుకున్నానండి.